తీసుకెళ్తున్నాను నేను కూడా, మా గ్రామంలో సారి తీసుకెళ్తున్నారు అందరూ. ఫస్ట్ ఓంప్రదం పసుపు పెడుతున్నాను, కుంకుమ, పువ్వులు, ఆకులు, ఒక్కలు, అరటిపళ్ళు, అమ్మవారికి 2 జాకెట్ ముక్కలు, ఉన్నవాళ్ళు ఉన్నట్టు, మనకు కలిగినట్టు కలిగింది. 5 డజన్లు గాజులు. కానీ ఇది నాకు చిన్న ప్లేట్ అయిపోయింది, సరిపోవట్లేదు, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. దీంట్లో కాటిక, కుంకుమ బన్ని, దువ్వెన, బొమ్మ, అద్దము అమ్మవారికి ఇవి కూడా తీసుకున్నా అండి ముచ్చటగా. ఇంకా వచ్చి స్వీటు, మళ్ళీ పూల మాల ఉంది, తీసి పెడతాను. ఇదండి ఈ స్వీట్ ఎక్కడ పెట్టాలి? ఇవన్నీ తీసుకెళ్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.